హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ తొక్కతో పచ్చడి చేస్తున్నానండి. చాలా సింపుల్. ముందుగా ప్యాన్ తీసేసుకుని ఒక ఒక ఐదు ఆరు స్పూన్ల వరకు పల్లీలు తీసుకుని దోరగా వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని మనకి కారానికి తగ్గట్టుగా ఐదు ఆరు పచ్చిమిర్చీలు కానీ ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ జీలకర్ర కూడా బాగా వేపేసుకుని ఇందులోకి ఆల్రెడీ ఒక కేజీ వరకు ఇక్కడ తొక్క తీసుకుందాం బీరకాయది. ఒకసారి బాగా వాష్ చేసేసుకుని వేసుకోవడమే. లో ఫ్లేమ్లో పెట్టేసి ట్వంటీ మినిట్స్ వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక గుప్పుడు కొత్తిమీర కూడా ఉంటే వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇలా బాగా కలిపేసుకొని లా ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసేసుకుని బాగా లో ఫ్లేమ్లో పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా వేపుకోవాలి. మనకి వేగితే తెలుస్తుంది స్మెల్, అలా తెలిస్తే మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం పౌడర్ చేసేసుకుందాం. ఇందులోకే మనం మిగిలిన ఈ ఈ బీరకాయది ఫ్రై అయిపోయింది కదండి ఈ తొక్క, అది కూడా వేసేసుకుందాము. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మనం బరక బరకగా మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తటి పేస్ట్లో అవసరం లేదు, జస్ట్ ఇలా కొంచెం బరక బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి మనం పోపు పెట్టేసుకోవచ్చు. అదే ప్యాన్లోకి మనం టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుని కొంచెం మినపప్పు, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి వెల్లుల్లిపాయలు ఒక ఐదు ఆరు దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ తక్కువైందండి నాకు, అందులో ఇందుకే ఇందులో వేస్తున్నాను. ఒకసారి వేసేసుకుని మనం ఆల్రెడీ రెడీగా చేసుకున్న పచ్చడి వేసేసుకుందాం. ఈ పచ్చడి కూడా వే వేసుకున్న తర్వాత జస్ట్ ఇలా ఒక వన్ మినిట్ వరకు ఇలా కలిపేసుకొని మొత్తం పోపు పచ్చడిలో కలిపేలా పెట్టేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి గానుగ నూనె వేసుకుని మనం ఇలా తింటే సూపర్ ఉంటుందండి ఈ పచ్చడి టేస్ట్ అయితే మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you, bye.